pregnancy లో egg తీసుకుంటే బాడీకి వేడి చేస్తుందా, అబార్షన్ అయ్యే రిస్క్ ఉంటుందా, egg అనేది హోల్ egg తీసుకోవచ్చా, egg ఏ రూపంలో తీసుకోవాలి, ఎప్పుడు egg తీసుకోకూడదు అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. pregnancy లో egg తీసుకోవాల్సిన విషయానికి వస్తే మెయిన్గా ఎగ్లో యాక్చువల్గా న్యూట్రియంట్స్, protein ఎక్కువగా ఉంటుంది, మనందరికీ తెలిసిందే. కాకపోతే వేరే protein ఎక్కువగా ఉండే ఫుడ్స్తో పోలిస్తే ఎగ్లో ఏంటి అంటే protein క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. మనందరికీ తెలిసిందే కదా, pregnancy లో మామూలుగా కంటే న్యూట్రియంట్స్ రిక్వైర్మెంట్, క్యాలరీ రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది. సో protein రిక్వైర్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. డైలీ ఒక egg అనేది ప్రెగ్నెంట్ women తీసుకుంటే వాళ్ళకి కావాల్సిన ఎక్స్ట్రా protein రిక్వైర్మెంట్లో ఆల్మోస్ట్ ఒక 90% కవర్ అవుతుంది అనమాట. సో ఎగ్లో ఉండే protein అనేది చాలా క్వాలిటీ గుడ్ protein అనమాట. అండ్ ఏంటి అంటే ఎగ్లో కోలిన్ అనే న్యూట్రియంట్ ఉంటుంది. ఈ కోలిన్ తీసుకోవటం వల్ల ఏంటి అంటే baby కి బ్రెయిన్, స్పైనల్ కార్డ్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనేది తక్కువగా ఉంటాయి. అంటే వెన్నుపూసకు సంబంధించిన ప్రాబ్లమ్స్, మెదడుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ baby కి రాకుండా ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఎగ్లో వైటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కదా. ఫోలేట్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, అయోడిన్, ఈ వైటమిన్స్, మినరల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇమ్యూనిటీ మెయింటైన్ అవ్వటానికి కూడా egg అనేది పనిచేస్తుంది అనమాట. సో ఇన్ని రకాల పోషకాలు ఉన్న ఎగ్ని pregnancy లో తీసుకోవటం వల్ల మనకేమైనా నష్టం ఉంటుందా, బాడీకి వేడి చేస్తుందా అని ఎక్కువ మంది కామన్ క్వశ్చన్ అనమాట. pregnancy లో egg తినటం వల్ల వేడి చేస్తుంది అని కానీ, అబార్షన్ అవుతుందని కానీ ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్ లేదండి. pregnancy లో హ్యాపీగా egg అనేది తీసుకోవచ్చు. అండ్ ఎన్ని ఎగ్స్ తీసుకోవచ్చు పర్ డే అనే విషయానికి వస్తే ప్రెగ్నెంట్ వాళ్ళు రొటీన్గా డైలీ 1 or 2 eggs తీసుకోవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని కండిషన్స్లో మీకు ఆల్రెడీ బాగా వెయిట్ ఎక్కువగా ఉండి మీరు ఒబెసిటీ ఉన్నా కానీ, మీకు గెస్టేషనల్ డయాబెటీస్ ఉన్నా కానీ, అండ్ మీకు కొలెస్ట్రాల్ హై ఉన్నా కానీ డైలీ ఒక egg మాత్రమే తీసుకోండి. సో వారానికి 7 ఎగ్స్ వరకు మీరు తీసుకోవచ్చు. అంటే ఏంటి అంటే ఈ egg ఎప్పుడు తీసుకోకూడదు అనే విషయానికి వస్తే ఏంటి అంటే మెయిన్గా pregnancy లో ఎగ్స్ అనేది రా ఎగ్స్ అనేది తీసుకోవద్దు. కాబట్టి మీకు ఒకవేళ egg ఎలర్జీస్ ఉన్నా కానీ, లేకుంటే రా కానీ half cooked half boiled eggs తినటం కొంతమందికి అలవాటుగా ఉంటుంది కదా, ఇలా మాత్రం egg అనేది తీసుకోవద్దు. అండ్ egg షెల్ మీద ఒకవేళ క్రాక్స్ అలాంటివి ఉంటే కూడా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ అన్కుక్డ్ ఎగ్లో కానీ, హాఫ్ బాయిల్డ్ ఎగ్లో కానీ, లేకుంటే egg షెల్ మీద క్రాక్స్ ఉన్నా కానీ ఎగ్లో బ్యాక్టీరియా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈ బ్యాక్టీరియాల వలన ప్రెగ్నెంట్ women కి ఆల్రెడీ ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ తొందరగా అటాక్ అవుతాయి. కాబట్టి స్టమక్ అప్సెట్ రావడం కానీ, కొన్ని రకాల బ్యాక్టీరియాలకి ఏంటి అంటే baby మీద ఎఫెక్ట్ పడతాము, మిస్క్యారేజెస్, అబార్షన్స్ రిస్క్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి egg అనేది మీరు మెయిన్గా ఏ రూపంలో తీసుకోవాలనే విషయానికి వస్తే మెయిన్గా egg బాయిల్డ్ ఎగ్ని తీసుకోండి. హాఫ్ కుక్డ్ కానీ రా ఎగ్ని కానీ టోటల్గా అవాయిడ్ చేయండి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అండ్ మీరు ఆమ్లెట్ రూపంలో తీసుకోవాలి అనుకుంటే అకేషనల్గా తీసుకోండి, రెగ్యులర్గా కాకుండా. సో pregnancy లో egg అనేది మీరు రెగ్యులర్గా డైలీ 1 egg అనేది తీసుకోవచ్చు. అండ్ హాఫ్ కుక్డ్ ఎగ్ని అవాయిడ్ చేసి ఫుల్గా ఉన్న బాయిల్డ్ ఎగ్ని తీసుకోండి. అండ్ egg వైట్ తీసుకోవాలా ఎల్లో తీసుకోవాలా రెండు తీసుకోవచ్చు అనే విషయానికి వస్తే మీరు టోటల్గా ఫుల్ egg అనేది egg వైట్ అండ్ ఎల్లో రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.